స్తుతి నీ స్థితిని. Praise the Lord. Worship ఏం చేస్తుందో తెలుసా? అట్మాస్ఫియర్ని ఫిజికల్ నుండి స్పిరిట్లోకి తీసుకొని వెళుతుంది. ఎప్పుడైతే when the physical becomes spiritual, the war is already won. శారీరకమైన పోరాటమును ఎప్పుడైతే దేవుని చేతిలో ఆత్మీయ పోరాటంగా ఎత్తి పెట్టి ఆయన చేతిలో విడిచిపెట్టేస్తామో గెలిచిన వారమే మనం. హల్లెలూయా. వర్షిప్ షిఫ్ట్స్ అట్మాస్ఫియర్స్ని మార్చేస్తుంది. హల్లెలూయా. వాళ్ళు స్తుతించుకుంటూ 7 రోజులు యెరికో గోడలు చుట్టూ గోడని ముట్టకుండా స్తుతించారు. దేవుడు వారి స్థితిని. హల్లెలూయా. దానియేలు దేవుణ్ణి సింహపు బోనులో స్తుతించాడు. సింహాల యొక్క స్థితిని దేవుడు. Praise the Lord, praise the Lord. Hallelujah. పౌలు శిలాసు స్తుతించారు. సంకెళ్ళు. యెహోషాపాతు స్తుతించాడు. శత్రువులు చెదరగొట్టబడ్డారు. హల్లెలూయా. దావీదు స్తుతించాడు. కాదమ్మా, డిప్రెషన్ పారిపోయింది. దావీదు స్తుతించాడు. సౌలులో ఉన్న దురాత్మ పారి. హల్లెలూయా.